చుక్కవలే బోలువాడ, చెమటోడ్చి చరించువాడ, చందమామ బోలువాడ, చప్పదనంబని సముద్రపు ఉప్పును చెట్టు మీద కాయను చమురుతో కలిపి చప్పరించుతూ బ్రతుకువాడ. అంటే నీకు ఏమి లేనివాడు, పత్రం మెతుకులు తినేవాడు అని, పత్రం మెతుకులు తినేవాడు. చలి జ్వరముతో ఉన్నను చతికిలబడి ఉండక చరాచరముల యందు సర్వేశ్వరుని చూచువాడ. నీకు జ్వరం వచ్చినా ఇంకోటి వచ్చినా అతను లేవలేకపోయినా ఎప్పుడు భగవంతుని మీదే ఉంటుంది అతని చూపు. చవటలా గోచరించుతూ సర్వేశ్వరుని తిలకించుతూ, చవటలా చూడరా అనుకుంటాం మనం, కానీ అది ఎప్పుడు భగవంతుడిని సర్వేశ్వరుని తిలకిస్తూ ఉంటాడు. చక్ర భ్రమణంలో తిరుగు సంసారులను ఉద్ధరించువాడ. వీడు చక్ర భ్రమణంలో జన్మ మళ్ళీ జన్మ ఎత్తుట పునరపి జన్మం పునరపి మరణం అలా ఎత్తే వాళ్ళని ఇది కాదురా దారి అని చెప్తూ ఉంటాడు. చప్పట్లు వినగోరడు, చౌకబారు మాటలు ఉడుగడు. చలువరాతి మీద నడిపి మోక్ష మార్గం తెలుపువాడా. వీడు మామూలుగా వాడు ఎంత మట్టికి నువ్వు గొప్ప అది ఇదని ఎవరన్నా చప్పట్లు కొడితే అది సంతోషించడు. ఎంత మట్టికి సంసారం ఉద్ధరించువాడు వాడు ఏంటంటే చలువరాతి మీద నీకు ముళ్ళబాట, ఇరుకుబాట. ఈ ఆధ్యాత్మిక రంగంలో పయనం అంటే భగవంతుని చేరడం అంటే ఎన్నో రకాలైన కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. వీటన్నిటిని దాటుకోకుండా వీడు ఏం చేస్తాడంటే ఏమి ఏ ముళ్ళబాట కాకుండా, కంటకాలు కాకోకుండా, రాళ్ళు రప్పల మీద నడిపించినట్టు కాకుండా చాలా చక్కగా నున్నగా ఉన్న ప్రదేశంలో నడిపించి తీసుకెళ్ళినట్టుగా తీసుకెళ్ళగలుగుతాడు. సత్తు మార్గము గుర్తు తెలుపుతూ జన్మరాహిత్యం చూపువాడ. ఒరే మరణం ఎప్పుడు కూడా మనం మరణం గుర్తుంచుకోవాలి. ఉత్తరాన మా పొలం ఉండేను, ఉత్తరాన పొలం ఉండటం అంటే దక్షిణాన ఉండటం ఏంటి, ఏ పక్కన ఉంటే ఏంటి? ఉత్తరాన పొలం ఉండేనంటే ఉత్తరాన ఊరికి ఉత్తరాన శ్మశానం ఉంటుంది. ఆ శ్మశానాన్ని మనం అక్కడికి పోయేవాళ్ళమే కదా అని గుర్తుంచుకుని ఎప్పుడు మంచిగా నడవటానికి మార్గం అన్నమాట. జన్మరాహిత్యం చూపువాడ, చెంగట నల్లదిగో శేషాచలమన్న చరణములు పెక్కు దిలుపువాడ. శేషాచలం కొండ, అదిగో దేవుడు భగవంతుడి కొండ అది అదే అలాగా భగవంతుడి వైపు మరల్చేవాడు. చిందుల పాటల సిరిపొలయాటలలో చరించువాడ, చెప్పరాని సూక్ష్మాలు చెప్పి చేయి పట్టి నడిపించువాడ. సూక్ష్మాలు ఎన్నో సూక్ష్మాలు అన్నీ చెప్పి చేయి పట్టుకుని తీసుకెళ్ళినట్టుగా జాగ్రత్తగా తీసుకెళ్తాడు. చెక్కిట కన్నీరు గారకుండా, చీమ కుట్టిన బాధ తెలియకుండా సంసార సాగరమును వీడి చతురాశినొద్దకు చెయ్యను కొనిపోవువాడ. నీకు భగవంతుడి దగ్గరికి ఎలా తీసుకెళ్తాడు? చీమ కుట్టిన బాధ కూడా లేకోకుండా చక్కగా ఆనందంగా నవ్వుతూ ఉండేటట్టుగా తీసుకెళ్తాడు భగవంతుడి దగ్గరికి. చక్కని తండ్రి చక్కెర మోవి చూపుతూ చింతలు తీర్చువాడ. నీకు భగవంతుడిని ఎప్పుడు చూసినా భగవంతుడు మోము అది ఏ విధంగా ఉంది, ఎలా నవ్వుతూ ఎంత చక్కగా చిరునవ్వు నవ్వుతున్నాడు అని ఆయన మోహం చూపిస్తూ తీసుకెళ్తాడు. చండాలుడైనను మేనుపై చందనంబు వ్రాసిన రీతి చక్కటి మార్గం చూపువాడ. ఆడు చండాలుడే, కానీ చండాలుడు మోక్షానికి వెళ్తాక అనర్హుడు కాదు. చండాలుడైనా ఆడి మీద గంధం రాస్తే ఏం వాసన వస్తుందో అలా తీసుకెళ్తాడు. చేరువ చిత్తములో నాదోంకార స్వర విధులు చొచ్చువాడ. నాదోంకార స్వరల్ని తీసుకెళ్ళి చేస్తూ వాటి వలన ముందుకు నడిపిస్తాడు. అట్లాగే జలధి శయనుని చరణ యుగములకు అర్చించువాడను. జలధి శయనుని అంటే నారాయణమూర్తిని ప్రార్థించేవాడును. జడియ శ్రీ వెంకటేశ్వర నామము గలవాడను. జుట్టెడు కడుపుకై పడరాని పాట్ల పడక వెంకటేశ్వరునే నమ్మిన వాడను. నేను ఏ పొట్ట కొరకు పొట్ట కోసం పడరాని పాటలు పడి ఇచ్చేయను. నాకు అది దక్కితే దక్కుద్ది, లేకపోతే లేదు. దానికి కావాలని ఏమి ఆశించను. ఆశించకుండా ఎప్పుడు భగవంతునే కోరుకుంటాను. వెంకటేశ్వరునే నమ్మిన వాడను. జాడనెరిగి షోడశోపచారముల పూజ చేస్తుంటాను. ఎలాగంటే జాడనెరిగి మన ఆత్మ భగవంతుడు ఎక్కడున్నాడు? నీలోనే ఉన్నాడు కదా, ఆ జాడను తెలుసుకోవాలి. ఆత్మ నెరిగి ముందు ఫస్ట్ ముందు చేయాల్సిందేంట్రా, తను నీ ఆత్మను నువ్వు దర్శించాలి. ఆ ఆత్మని తెలుసుకుని షోడశోపచారాలతో పూజ చేస్తూ ఉంటా. జమిలి నచ్యుతుని అనుక్షణం చూచువాడను. ఎప్పుడు భగవంతుని చూస్తూనే ఉంటా. జలదాక్షి ప్రియుని జగతిలో నుండి స్మరించువాడను. ఈ జగతిలోనే ఉంటా, ఇవి ఈ యొక్క ప్రకృతిలోనే ఉంటా. ప్రకృతిలో ఉండ ప్రతిదానిలోనూ భగవంతుని గమనిస్తూ ఉంటా. ధ్యానవోలె జట్టి సాధనాపరున్నై మెలగువాడను. ధ్యానలాగా ఏమి తెలియనివాడిలాగా అలాగా ఎప్పుడు సాధన చేస్తూనే ఉంటా. జవలి గెమ్మావులు చూపుకుంటూ జల్లులాడుకుంటాను. విడది జగడాలు మాని విరక్తుండనై జన్మరాహిత్య సాధన చేస్తుంటాను. విరక్తి, ఈ సంసారం ఇదంతా కూడా విషయానందాలు ఇవన్నీ కూడా మనకు గోచరించేవన్నీ కూడా అగోచరాలు కనపడేవి అన్నీ కూడా అని గ్రహించి ఎప్పుడు సాధన చేస్తూ ఉంటా భగవంతుడి కోసం.
జిక్కువడని ధోరణిలో విషయానందాలకు దూరుడై ఉంటాను. ఈ విషయానందాలు ఎవరైనా చెప్పేది అది నాకెందుకు ఆపి అని చెప్పి ఎప్పుడు భగవంతుడి కోసం సాధన చేస్తూ ఉంటా. జీవన భ్రాంతిని వీడి కైవల్య పదమునే కోరుకుంటాను. ఎప్పుడు ఎలా జీవించాలి, ఎలా సంపాదించుకోవాలి, ఎలా వీళ్ళు మమతలు ఇవన్నీ మమత అనురాగాలన్నీ వదిలేసి ఎప్పుడు కూడా భగవంతుడినే కోరుకుంటాను. జంతు కోట్ల గుర్తెరిగి మనుష్య జన్మంలో దొరలుతుంటాను. ఎందుకంటే నేను చేసేది పశుపక్షాదులాగా, పశువు పక్షులు ఏం చేస్తున్నాయి అలాగే మనం చేసేది జీవించేది మానవ జన్మ ఎందుకైనా చత్ అని మానవ జన్మలో ఎలా ఉండాలో అలా బ్రతుకుతూ ఉంటాను. జలజల కన్నీరు గారుతూ శ్రీదేవుని చెంత చేరాలని తప్పించుంటాను. ఎప్పుడు ఆ చెంత దాంట్లో ఉండాలంటే ఈ యొక్క విషయానందంలో ఉన్నప్పుడు జలజల కన్నీరు కార్చేసేసి భగవంతుని చేరాలి, చేరలేకపోతున్నానని బాధతో ఉంటాను. జారి పోయిన మరల మరల జన్మలెత్తిపోవాలను ఏమో అని వగచుతుంటాను. అయ్యో మనం కానీ ఇటు భావన లేకోకుండా కొంచెం ఏదో కాలక్షేపం చేసామంటే ఆ కాలక్షేపం సమయంలో నా ప్రాణం పోతే మళ్ళీ జన్మ ఎత్తాల్సి వస్తుంది అని వగచుతుంటాను. జనకుండు ఆదిగా నడిచిన త్రోవలో జవి కట్టుకుని సంచరిస్తుంటాను. నాకు ఓపిక లేకపోయినా ఆ విధంగానే ఏది జనకుడు ఏ విధంగా నడిచాడో ఆ భావంలో నడవాలి నేను అని కోరుకుంటాను. జ్ఞానులాలా, యోగులాలా, సకల విరక్తులాలా, నానా విధాల సంచరించేది మహాత్ములాలా మిమ్ములనే తలుస్తుంటాను. నానా విధాల ఒక్కొక్కడు ఒక్కొక్క మార్గంలో పయనిస్తూ ఉంటారు భగవంతుడి కోసం. మనం అనేక అందులోని దైవారాధన, దైవ పూజలు చేసుకుని పరమాత్మ చేరేవాళ్ళు కొంతమంది, అలాగే బ్రహ్మజ్ఞానంతో చేరేవాళ్ళు కొంతమంది, అలాగే పాటలు పాడుతూ చేరేవాళ్ళు కొంతమంది, అనేక విధాలలో వెళ్తూ ఉంటారు. వాళ్ళందరినీ తలుచుకుంటూ ఉంటాను. జో అచ్యుతానంద జో జో ముకుంద రావి పరమానంద రామ గోవింద అని జోల పాటలు పాడుతూ ఉంటాను. టక్కరి మాటలాడక సత్యజీవనం సలుపువాడు కదా భగవంతుని చేరువాడు. ఈ జీవితంలో బ్రతకటానికి ఎన్నో టక్కరి మాటలు మాడి ఎన్నో మాటలు మారుస్తూ బతుకుతూ ఉంటారు. ఏది పొట్ట కోసం. టవరమధిరోహించాలంటే అందరి తము కోరువాడు. టవరం అంటే శిఖరం. ఆ శిఖరాన్ని అధిరోహించాలంటే ఏ శిఖరాన్ని? భగవంతుడు యొక్క దీన్ని అందుకోవాలంటే అందరి హితం కోరేవాడు.
ఆడిట్లా ఈడిట్లా అని వాడి మీద ఏయ్యో కల్పించుకుని నువ్వు మాట్లాడటం కాదు. అందరి హితం కోరేవాడు. వాడు దుర్మార్గుడైన శత్రువు మిత్రే పుత్రే బంధువు, ఎవరైనా శత్రువు అయినా మిత్రుడైనా బంధువు అయినా పుత్రుడైనా అందరిని ఒకేలా గ్రహిస్తూ అందరి హితమును కోరువాడు. తపాసుల సవ్వడిలో ప్రణవంబు తిలకించువాడు. అక్కడ టామ్ అంటే అది అందులో అది ప్రణవంలాగా ఉందే అని తపాసుల సవ్వడి చేసినా కూడా ప్రణవమే అనుకుంటాడు. టపటప రెక్కలాడించు సందమ్మున పూజాదులు తలుపువాడు. ఈ పూజాదులు ఎలా ఉంటాయంటే పక్షి రెక్కలను ఎలా ఆడిస్తుందో ఆ విధంగా ఎప్పుడు ఆ మనసుతో భగవంతుడినే ఆరాధిస్తూ ఉంటాడు. టిక్కుమని శబ్దం కూడా లేని ప్రశాంత తత్వముతో ధ్యానించువాడు. ఎప్పుడు తను అంతర్గామి అయి అంతరార్థం ప్రార్థిస్తూ ఉంటాడు. తిప్పనికారుడైన బ్రహ్మ ఇష్టుడై మెలగువాడు. బ్రహ్మనిష్ఠుడు. బ్రహ్మనిష్టం అంటే తిప్పనికారుడు అంటే ఏలుముద్రవాడు. ఏలుముద్రవాడు అంటే చదువు రాని వాడు కూడా ఆ ఎప్పుడు బ్రహ్మనిష్ఠుడై భగవంతుని కోసం ఆరాటపడేవాడు. టెంకాయ బోలే భగవంతుని చేరువాడు. టెంకాయ మనం భగవంతుడికి అర్పించేది ఏంటంటే మనం ఎంతో గట్టిగా ఎప్పుడూ ప్రకృతిలోనే లీనమై ఉంటాం. ఆ ప్రకృతిని చీల్చి మనం వైరాగ్యంతో ముందుకెళ్ళాలంటే అలా టెంకాయలాగా గట్టిగా ఉండదాన్ని పగలగొడితే లోన తీయటి నీరు వస్తుంది. ఆ నీరులాగా టెంకాయ బోలే భగవంతుని చేరువాడు. టోపీ మాదిరి ఇతరులకు నీడనిచ్చువాడు. టోపీలు ఏం చేస్తే నిత్యం పెట్టుకుంటే నీడనిస్తాయి. అవి కాలిపోతూ ఉంటాయి ఎండకి. కానీ ఎండకి వానకి కాలుతాయి, వానకు తడుస్తాయి. కానీ ఈ కింద లోన ఉండి ఆ టోపీ పెట్టుకునే వాడిని అది కాపాడుతూ ఉంటాయి. టోపీలు పెట్టక ఇతర నిరంతర సమాధిలో నుండివాడు. ఎవరినెత్తిన టోపీలు పెట్టి ఇటు బతుకుతాకి చూసుకోకుండా ఎల్ల వేళలా కూడా గట్టిగా నాదోంకార వెలి చేపట్టిన వాడి ఆధ్యాత్మికంగా ముందుకెళ్తాడు, భగవంతుడిని చేరగలుగుతాడు. అలాగే దేమూర్తి లోకంబులెల్లలే నేలిడు నాత. ఏ భగవంతుడైతే అన్ని లోకాలని కూడా ఏళ్తున్నాడు. దేమూర్తి బ్రహ్మాదులెల్ల వెలకెడు నాత. బ్రహ్మాదులు మొత్తం భగవంతుల్లో దేవతలందరూ కూడా ఎవరి కోసం ఎదురు చూస్తూ ఉంటారు? దేమూర్తి నిజమోక్ష మియ్య జాలుడు నాత. ఏ భగవంతుడైతే మనకు మోక్షాన్ని ఇవ్వగలుగుతాడో దేమూర్తి లోకైక హితుడు. దేమూర్తి నిజమూర్తి, నిజమైన వాడు ఎవరు? లోకానికి అందరినీ లోకాన్ని హితం చేసేవాడు ఎవడు? దేమూర్తి త్రైమూర్తి ఏకమైన యాత. ఈ బ్రహ్మ విష్ణు మహేశ్వరులని ముగ్గురు, ఈ మూడు మూర్తులు అసలు కారకుడు ఎవరు? ఏ మూర్తి సర్వాత్ముడు, ఏ మూర్తి పరమాత్మ, ఏ మూర్తి ఆ మూర్తి నిరాకార రూపుడయ్యుండు. అసలు భగవంతుడు ఎలా ఉంటాడంటే మనం మనుషులం కనుక మనిషిగా పోల్చుతున్నాం, లేకపోతే మనకు అర్థం కాబట్టాకి, అంతేగాని ఆయన నిరాకారం, ఆకారం లేనటువంటి వాడు, స్త్రీ కాదు పురుషుడు కాదు. ఏ దేవు దేహమున నిన్నీయును జన్మించాడు, ఏ దేవు దేహమున నిన్నీయును ననగే మరి, ఏ దేవు విగ్రహంబు సకలమింతయును అంత మనం సకలం. అదే అంటాడు. ఏమంటంటే గోవర్ధనగిరి ఎత్తితి గోవుల గోపాలుర గాతు కొరకై కృష్ణ. గోవులని ఇవి పైనుంచి రాళ్ల వర్షం, ఇంద్రుడు రాళ్ల వర్షం కురిపిస్తుంటే ఆ గోవర్ధన పర్వతాన్ని చిటికిన వేలు మీద పెట్టి నిలబడ్డాడంట. దాని కిందకి అందరూ యాదవులు మొత్తం ఆ పశువులు ఆవులన్నీ కూడా దాని కింద చేరి ఆయన కాపాడతాకి. అండజ వాహన విను బ్రహ్మాండంబులు బంతులట్లయాడడు నీవు కొండలనెత్తి వందురు కొండొక పనిగాక దొడ్డ కొండ కృష్ణ అంటాడు. ఏమంటాడు వెంటనే దాన్ని ఈ శ్లోకం ఈ పద్యం అయిపోగానే నీవు మొత్తం నక్షత్ర మండలం, సూర్యమండలం, చంద్రమండలం ఈ మండలాలన్నింటిని కూడా బంతిలాగా ఆడతావు నువ్వు. బంతులెట్లా ఆడేవాడివి నువ్వు. అటువంటి ఒక గ్రహం మీద ఒక భూమి మీద ఎన్ని కొండలు ఉన్నాయి, ఒక్కొక్క జిల్లాలో ఎన్ని కొండలు ఉన్నాయి, ఒక్కొక్క దీని మీద ఎన్ని కొండలు, ఒక కొండ ఎత్తుతుంది ఎంతసేపు అది నువ్వు వీటిని బంతుల్లాగా ఆడతావు. అటువంటి వాడు నీవు కొండ ఎత్తామంటారు, పెద్ద కొండ ఒక పని కాక అది చిన్న పని కాక పెద్ద పని అది. దేదేవు దేహమున నిన్నీను ననగే మరి, దేదేవు విగ్రహంబు సకల మింతయును, దేదేవు నేత్రంబులు ఎన్నచంద్రులు. భగవంతుడి కళ్ళని సూర్యచంద్రులతో పోలుస్తారు. ఆ దేవుని నాదోంకార స్థితిగతుల తనలో నైక్యంబు చేయువాడు. ఆదోంకారం, నాదోంకారం, నాదం ఓం ప్రణవం ఈ రెండు కూడా భగవంతుని చేర్చే ఈ రెండు మాత్రమే. ఇంకా పూజా విధులు ఇవన్నీ కూడా మెట్లు మాత్రమే అని చెబుతాడు. తన కర్మ వశంబొకయించుక దైవకృతంబొకయించుక మనసు వికారంబొకయించుక మానదు ప్రాణులకు. మనిషి అనే కాదు, ఏ ప్రాణికైనా కూడా పూర్వజన్మ చేసిన కర్మ ఏమిటి, అంతకుముందు చేసిన కర్మ ఏంటి, ఆ కర్మలు వెనకాల ప్రారంభంగా వస్తూ ఉంటాయి సంచులు పడి మన వెనకాల. ఏంటంటే మనం సంపాదించుకున్న ఆస్తులు ఏవి రావు, మనం చేసిన పాపపుణ్యాలు మాత్రమే వస్తాయి. దైవకృతం బొకయించుగా భగవంతుడి యొక్క కొన్ని అనులో ఉన్నప్పుడు భగవంతుడు ఇన్ని ఎట్టా కదా మంచోళ్ళగా ఉన్నాడు అని ఈ మంచి మార్గంలో పెడదామని మారుస్తూ ఉంటాడు. దైవకృతం బొకయించుగా మనసు వికారం బొకయించుగా. ఒక పక్కనేమో మన మనసు ఎంత మట్టికి అది ఈ యొక్క ప్రకృతిలో పోయి ప్రకృతి కరెక్ట్ అనుకుంటూ ప్రకృతిలో జీవి శరీరమే శాశ్వతం అనుకుంటూ చేస్తుంది. మనసు వికారంబకయించుగా మానవ ప్రాణులకు ఈ యొక్క ఈ పద్ధతులన్నీ కూడా ప్రతి ప్రాణికి కూడా ఉంటానే ఉంటాయి. ఎందుకంటే ముందు సాత్వికంలో ఉన్నవాడినేమో మళ్ళీ రాజసికంలో కొంతసేపు, తామసికం కొంతసేపు గిరగిర తిప్పుతూ ఉంటాయి. త్వమేవ శరణంబని పూర్ణ శరణాగతుడే మోక్షార్హుడు. మోక్షం ఎప్పుడు వస్తుందంటే పూర్ణ శరణాగతి రావాలి. పూర్ణ శరణాగతి భగవంతుడి యొక్క శరణం పూర్తిగా పట్టుకుంటేనే తినరాని కొనరాని దేవలోకపు పండు మనసును నిరంతరం దలస్తే మరగించు అనగా జన్మరాహిత్యముందు. మనం భగవంతుని యొక్క భావనే ఎప్పుడూ కలిగి ఉంటే మనం జన్మరాహిత్యానికి వెళ్తాం. తొంటి గొల్లలకు మోక్షము సంగిన వాడు తెమ్మగా మునుల పాలు తీయని చింతపండు. తీయని చింతపండు అంటే చింతపండు ఏంటిరా అంటే చింతపండు ఏం చేస్తుందంటే బాగా ముగ్గిపోయిన తర్వాత ఆ పక్కనున్న గుల్లకి దానికి పట్టుకొని ఉండదు, వేలాడుతూ ఉంటుంది. మనం ఎప్పుడైతే తీసామో అది మనం ఏం చేయాలంటే భగవంతుని సంసారంలో ఉండు, కానీ ఎలా ఉండాలి? చింతపండులాగా. చింతపండు ఏం చేస్తుంది? ముగ్గినాక పక్కనున్న బరణ్ణి అంటు పెట్టుకుని ఉండదు, ఈ వదిలేస్తుంది దాన్ని. అలాగే ఇన్ని సంసారంలో మనం వదిలేసుకుంటూ పైకి మనిషి మాత్రంగా కనపడాలి, కానీ అది అవి పెట్టుకుని సంసారమే శాశ్వతం అనుకుంటూ కూర్చుంటే మళ్ళీ చావు పుట్టుకలు తప్పవు. తెమ్మల సిరివలపు దేని పండు తిరుమల గిరి రాయుడైన శ్రీ వెంకటేశ్వరుడే తత్వమెరియు తందనాన అని తలలూపుటయు దోషమే. మనం ఇదేంటంటే ప్రకృతిలో జీవించటం ఎలా ఉండాలంటే మామూలుగా సత్యం ఇదిగా ఉండాలి. ఏది సాత్విక గుణంలో ఉండట్టు ఉండాలి. కానీ అది తత్వమెరుగు మనము కొన్ని పనులు చూస్తాం, అది తందనాన అన్నట్టు తలలోపకూడదు. కొన్ని అవినీతిని అవినీతిగా చెప్పగలిగే ధైర్యం నీలో ఉండాలి. తెప్పగా మర్రాకు మీద తేలాడు వాని మాదిరి నీవు చరించిన అంటే ఏంటి? నీరు అచంచలం చూపిస్తుంది, చంచలం ఉంది, ఆ మనస్సు చంచలమైంది. ఆ చంచలాన్ని అరికట్టుకుంటూ విషయానందాల్లో బడవు కావు. విషయానందాలలో పడుకోకుండా తామరాకుపై నీటి బొట్టులా, తామరాకు మీద నీటి బొట్టు చెలుస్తూ ఉంటుంది. అది సూర్యకిరణాలకి మెరుస్తూ ప్రజ్వరిల్లుతుంది. కానీ అది తామరాకు అంటుకోదు, చలించి మళ్ళీ నీళ్ళలో పడిపోద్ది. మోక్షగామి కావాలి కదా. తలత బాపమని తలత పుణ్యమని తలవును ఇక నిన్ను దలచేవాడురా. నీకు పాప పుణ్యాల జోలికి వెళ్ళకూడదు. పాపం ఎలాగో పుణ్యాన్ని ఎలాగే అయ్యి అదంతటా అయ్యే వదులుకుంటాయి. తడవన హేయము, తడవన మలినము హేయం తడయక నీ మీద తడవువాడు. ఎప్పుడు భగవంతుడే మనసులో భావించేవాడు. కానీ ఇక అది పాపమే, ఇది పుణ్యమే, అది ఏంటో అని కష్టసుఖాలన్నీ కూడా సమానంగా చూస్తాడు. తనువున బొడమిన తతి ఇంద్రియములు చెంత దాటినప్పుడు కదా ఈ ఇంద్రియాలని పట్టించుకుంటూ వాటి పనులు అవి చేసుకుంటా ఉంటే వాటిని భావన లేకోకుండా ఎప్పుడు ప్రణవనాదాల్లో ఉండేవాడు. అట్లాగే దీనుడ నేను దేవుడో నీవు, నీ నిజమహిమే నెరపుటగాక దేవదేవం భజే దివ్య ప్రభావం నిరాకార పూజింప తెలుపువయ్యా. నీకు నేను భగవంతుడిని సాకారంలో అయితే సాకారమైన ఫలితమే వస్తుంది. నిరాకారానికంటే ప్రపంచ ప్రకృతి మొత్తం మీద ఏముందో సూర్యమండలం, చంద్రమండలం, ఎన్ని మండలాలన్నిటికీ మించింది ఏదైతే ఉందో దాంట్లో చేరటానికి అవకాశం. దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేద్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజే. ఈ అజ్ఞానం పోవాలంటే సోహం అది నేను, సోహం నేను, హం అంటే నేను, సో అంటే అది, అది నేను, I am that అని, నేనే భగవంతుడిని అని. అది సోహం భావేన పూజయేత్, నేనే భగవంతుడిని పూజ చేయాలి. దేహంపై మమకారం వీడి దేవుడే నిత్యమని సాకార రూపముల తీర్చిదిద్ది నిరాకార రూపముని ఎల్ల దేహాదులలో గ్రహించుతూ అన్ని శరీరాల్లో కూడా భగవంతుని చూస్తూ గమనిస్తూ నిరాకార రూపంతో చైతన్యాన్ని గ్రహించాలి. ఎలాగూ ఒక గోడ ఉంది, ఆ గోడ ఎలా మార్పు చెందుతుంది, మనకి రోజు రోజుకి ఎంత మార్పు చెందుతుంది అనేది గ్రహించలేము. కానీ అది కొంతకాలానికి అది పట్టు తప్పిపోతుంది. చైతన్యం మార్పు, ఆ మార్పు చెందువానిలో మార్పు చెందని వారిని గ్రహించుము. మార్పు చెందుతుంది ఆ గోడ. కానీ మార్పు చేసేవాడు ఎవడో ఆ గోడని అలాగే దిగజార్చిపోయేటట్టుగా దాని యొక్క శక్తి కోల్పోయేటట్టుగా చేసేవాడు ఒకడు ఉన్నాడు. అది మార్పు చెందువానిలో మార్పు చెందండి. మన కళ్ళు చూస్తాయి కెమెరా లాగా, కానీ అవి చెప్పలేవు ఫలానా అని. కానీ నోరు మాట్లాడుతుంది, కానీ అవి చూడలేవు. మరి చూడుకోకుండా ఈ కళ్ళు చూచింది ఇది అని అందించేవాడు ఒకడు ఉన్నాడు. అది మార్పు చెందువానిలో మార్పు చెందని వాడు ఒకడు ఉన్నాడు. ఎప్పుడు మార్పు చెందడు. నియతి ప్రకారం నియమించాడు ఈ సృష్టిని. వాడు నియతి ప్రకారం నియమించిన వాడు నియతి నియంత ఒకడు ఉన్నాడు. ఆ ఒక్కడే లోన మనకి ఇన్ని రకాలుగా మనకు నుండి ప్రకృతిలో కానీ ఆడుతూ ఉన్నాడు. దేహాదుల్లో గ్రహించు దేవ భావం బీడి దళపుడు వేరైన దరి చేరలేవు. నీకు దేవభావం మానుకోకుండా మానుకుని ఇంకేదన్నా రూపాలు పట్టుకుంటే నువ్వు భగవంతుని చేరలేవు. దరబరగే దేవుడే దీనరక్షకుడు ఆశ్రితుడని గ్రహింపు. నీకు ఈ భగవంతు ఈ భూమిని ఇవన్నీ ఏలి ఇదంతా కూడా వ్యాపించి ఉన్నవాడే భగవంతుడిని చేరే విధానం నీకు చూపుతాడు. ధీరులైన వారే నిజప్రాప్తుడై అలమటించు. నీకు దానికి కొంత ఏం కావాలి? శక్తి త్యాగం చేయాలి. ఇది మనం అదే ఇది వదిలేస్తే ఎలా పోతాం కాకుండా త్యాగం చేస్తూ ఆ భగవంతుని చేయాలనే పట్టుదలతో శ్రమ చేస్తూ ఉంటే ధీరులైన వారికే ఆ ప్రాప్తి లభ్యమవుతుంది. దేశ్యము త్రిగుణము నిరగతి శర్వంరా దరబరగే భాగ్యమురా దయరాదా దాశరథి. దాశరథి అంటే రామ అని. ధ్యాన భజన వదలనురా దిక్కు లేదు నిన్ను వీడిన నన్ను బ్రోచే వాడవని దలచి ధర భాగవతాగ్రేసరులను వీడి. భాగవత అంటే భగవంతుని పూజించే వాళ్ళందరిని కూడా భక్తులు అంటారు. ఆ భక్తుల వెనక వాళ్ళ పోల్చుకుంటూ వాళ్ళ నడక నడుస్తూ దేవాది దేవుని దివ్య సుందరుని ధర్మాది మోక్షంబులు చేయు గనుని దొరకున ఇటువంటి సేవ. అటువంటి సేవ చేసుకుంటూ నేను నిన్నే వాళ్ళందరిలో నిన్నే గమనిస్తూ ఉంటాను. నరసింహ నీ దివ్య నామమంత్రం చేత దివ్య జీవనము సలుపవచ్చు. భగవంతుడు నరసింహ నీ యొక్క నామమంత్రం చేత నరసింహస్వామి నమః నరసింహస్వామి అలాగా నరసింహ మంత్రం చేత దివ్య జీవనం, దివ్య జీవనం అంటే భగవంతుని చేరే జీవనం సలుపవచ్చు. నారాయణ నీ లీలామృతము చేత ఇహపర సుఖములు అందవచ్చు. భగవంతుడు నారాయణుని యొక్క లీలలలో అవి మనం ఈ లోకంలోనూ సుఖం పొందుతాం, పరలోకంలోనూ సుఖం పొందుతాం. నమో నమో అంటే నాదేమీ లేదు. నమో నమశివాయ నమః అంటే ఏంటంటే నాదేమీ లేదు అని, అంతా నీవే అని తెలియవచ్చు. నా నాట బ్రతుకు నాటకమని నాలోనున్నది నీవే అని గ్రహింపవచ్చు. నగధర నందగోపుడవై నరులెట్లు జీవించవలెను తెలిపిన గనుడవని మరీ మరీ స్ఫురించవచ్చు. మరి కృష్ణ శ్రీకృష్ణ ఏంటి ఈయన శ్రీకృష్ణుడు అనగా శంకరాచార్యుడు అనగా వీళ్ళు గురువులు అంటారు. జగద్గురు కృష్ణ పరమాత్మ జగద్గురు శంకరాచార్యుని ఎందుకంటారంటే ఈయన ఏం చేసాడు, భగవంతుడు ఈ మనుషులు నరులు ఎట్లు జీవించాలో, ఏ విధంగా తరించాలో, భగవంతుడిని ఏ విధంగా తరించాలో చెప్పి సూక్ష్మాన్ని చెప్పి అందించిన వాళ్ళు. అందుకనే వాళ్ళని గురువులు అంటారు. నరసక జీవన్ముక్తి మార్గమును తెలిపి పరంజ్యోతివై వెలుగొంది నుడువవచ్చు. నువ్వే మాకు దైవము, ఈ విధంగా చూపించిన వాడు, మాకు దారి చూపిన వాడు అని మనం స్తుతించవచ్చు. నమక చమకములతో చెప్పి కైలాసనాథుని పొందవచ్చు. శివుడు అన్నా విష్ణువు అన్నా ఎవరైనా ఒకటే, కానీ శివరూపంలో మనం ఏం చేస్తామంటే నమక చమకాలు చెప్పి శివుడు అనే పూజ చేస్తూ ఉంటాం. అలాగే నమక చమకములను చెప్పి కైలాసనాథుని పొందవచ్చు. నీలమేఘఛాయ నీ రూపమే మాకు గతి అని నమ్మవచ్చు. ఇట్లు విష్ణుమూర్తిని నీలమేఘఛాయని ఇట్లా పొగుడుతూ ఏ విధంగా పెట్టినా ఆ విధంగా చేసినా ఎన్ని చేసినా కూడా భగవంతుని చేరతాం. నవనీత చోర నవరసాలంకార నిన్ను తలచి నాలోనున్న హరిషడ్వర్గాలు దురంతవచ్చు. నాలో హరిషడ్వర్గాలు భగవన్నామాన్ని తీసుకుంటే భగవంతుడే మనల్ని ఉండ స్వర్గ హరిషడ్వర్గాలు కానీ ఈ కామక్రోధాలు కానీ ఇవన్నీ తొలగిస్తాడు, మాయలోంచి తొలగిస్తాడు. మాయను తొలగించే ఇది మనకు చాలదు కనుక మనం భగవంతుడి వెనకాల పడుతూ ఉంటే ఆ మాయ తొలగిపోతుంది. నారద సన్నుత నన్ను బ్రోమని వేడవచ్చు. నారదుడు భగవంతుడిని ఏ విధంగా చేస్తావో ఆ భగవంతుడు నారదుడు భగవంతుడు సృష్టిస్తూ ఉంటాడు, ఆయన్ని కాపాడినటువంటి వాడు. ఇక్కడ ఏంటంటే కొన్ని ఉంటాయి, కొండరేక వరదో గోవింద హరి, అలాగే కొంతమంది పేర్లు ఇచ్చి ఆ వీళ్ళతో అక్రూర వరదో గోవిందో హరి, ఆంజనేయ వరదో గోవిందో హరి అని కొందరు వరాలు పొందినటువంటి వాళ్ళు వాళ్ళని స్తుతిస్తూ ఉంటే భగవంతుని స్తుతించినట్టే. నిత్యానిత్యుడై ఉండి నిత్యుడై వెలుగొందు వాడవు, ఎప్పుడు నీవే అని పదే పదే పొగడవచ్చు. మేము నిత్యుడువు నువ్వే, అనిత్యుడువు నువ్వే, అన్ని రకాలుగాను మెరుపు తీగలాగా నువ్వు మాయమైపోయి మళ్ళీ ఇంకో రకంగా కనపడే శక్తి నీలో ఉంది. నీవు నాలో నుండి నరుడవని నామంబు తెలిపి ఉండవచ్చు.
నిగిడి అన్ని చోట్లను నిన్ను గమనింపవచ్చు. నేను భగవంతుణ్ణి అన్ని చోట్ల గమనించే తీరిక చేయాలంటే మన సాధన ఉండాలి. ఆ సాధన బాగా ఎప్పుడైతే చేయగలుగుతావో అన్ని చోట్ల నువ్వు గమనించగలుగుతావు. నిగ నిగని నీ మోము ఎల్లవేళ్ళ చూడవచ్చు. భగవంతుని మోము ముఖారంధవాన్ని ఎల్లవేళ్ళ గ్రహించాలంటే నీకు సాధనే ఎక్కువగా చేసి ఉండాలి. నిరాకార నిన్ను నాదోంకారములచే నీ చెంత చేరవచ్చు. నాదం ఓంకారం ద్వారానే నిన్ను చేరగలుగుతాం. ఇంకా ఏ చేసినా నీకు పుణ్యమో పాపమో వస్తాయి కానీ.